అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణం 13వ అధ్యాయము కన్యాదాన ఫలం గురించి. కార్తీక మాసంలో చేసే దానాలలోని కన్యాదానం కూడా ఒకటి. కన్యాదానం చేస్తే కలిగే ఫలితాలు. ఒక్క విషయం చెప్పాలండి, నేను నిన్న పోస్ట్ చేశాను కదా క్షీరాబ్ది ద్వాదశ పూజా విధానం, దానిలో వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పి ఉత్తర ద్వార దర్శనం చెప్పని చెప్పాను. ఉత్తర ద్వార దర్శనం ఇప్పుడు కాదు కదండి, అది పొరపాటుగా వచ్చేసింది నేను వాయిస్ ఇస్తున్నప్పుడు. అదొక్కటి మీరు నన్ను క్షమిస్తారని అనుకుంటున్నాను. నా తప్పును క్షమించండి. కార్తీక పురాణం 13వ అధ్యాయం కన్యాదాన ఫలము. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గొప్పతనం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసిందిగా ఉంటూనే ఉంటుంది. ఈ నెలలో చేయు ప్రతి సత్కార్యమునకు కలుగు ఫలితం అనంతము. ఈ నెలలో అతి ముఖ్యమైనది నదీ స్నానము. అలాగే దీపారాధన, సమారాధన, పుణ్యహేతువులు తదితర పుణ్యకార్యాల వలె ఒక పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయుట చాలా మంచిది. ఉపనయనం చేయుటకు శక్తి చాలని వారు దక్షిణ తాంబూలాలు తెరిచి ఉపనయనం చేయించినా ఆ ఫలితమే కలుగుతుంది. ఎంతటి పాపమైనా తొలగిపోతుంది. వ్యభిచార దోషం నశించిపోతుంది. నూతులు చెరువులు త్రవ్వించిన ఫలితం కలుగుతుంది. అంతకన్నా అధిక ఫలప్రదమైనట్టుది కన్యాదానం. ఇందువలన తాను తన పూర్వీకులు తరిస్తారు. ఆ విషయాన్ని తేటతెల్లం చేసే ఇతిహాసం చెబుతాను విను. పూర్వకాలంలో వంగదేశంలో సూర్యుడనే రాజు ఉండేవాడు. అతని భార్య లేడి కన్నుల వంటి కన్నుల గల రూపవతి. శత్రురాజుల వలన దాయాదుల వలన సూర్యుడు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. సర్వం స్వంకోల్పోయి సతీ సమేతంగా అడవిలో కందమూల ఫలాలు తింటుండేవారా దంపతులు. కొంతకాలానికి ఆ దంపతులకు ఆడబిడ్డ కలిగింది. క్రమక్రమంగా పెరిగి రూపగుణ లావణ్యాదులు గల యవ్వనవతి అయ్యింది. ఆ అందచందాల రాకుమారిని ఓ మునికుమారుడు చూచి మోహించాడు. రాజు చెంతకు వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చేయమన్నాడు. మునికుమార, నీ కోరిక నాకు సమ్మతమే, కానీ నేను సర్వస్వం కోల్పోయి కందమూలాలు తింటూ బ్రతుకుతున్నాను. నిర్భాగ్యుడిని, అష్టకష్టాలు పడుతున్న వాడిని. నీవు నాకు కొంత ధనమిస్తే నా కుమార్తెను నీకు ఇచ్చి పెండ్లి చేయగలవాడను అన్నాడు. అందుకు ఆ ముని కుమారుడు కుబేరుని గూర్చి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహంతో సిరులు సంపాదించి ఆ సిరి సంపదను రాజుకిచ్చి కన్యను వివాహం చేసుకున్నాడు. వధువును వెంట తీసుకుని ఆ మునికుమారుడు వెళ్ళిపోయాడు. అతడు ఇచ్చిన సిరితో ఆశ్రమాన్ని నిర్మించుకుని జీవితావసర వస్తువులను సేకరించుకుంటూ రాజు సతీ సమేతంగా సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంతకాలానికి ఆ రాజదంపతులకు మరొక పుత్రిక పుట్టింది. రాజు ఎంతగానో ఆనందించాడు. పెరిగి పెద్దదైంది. ఆ బాలిక యుక్త వయస్కురాలైన ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించాలన్న ఆలోచనతో ఉన్నాడు సూర్యుడు.
యతీశ్వరుడనే మునీశ్వరుడు నర్మదా నది స్నానానికి తపతీ నదీ తీరం నుండి ఆ ప్రాంతానికి వచ్చి సూర్యుని కలుసుకున్నాడు. మహారాజు యోగక్షేమాలను ప్రశ్నించాడు. మునిపుంగవ, నేను వంగదేశపు మహాపతినగు వీరుడను. నా రాజ్యము శత్రురాజుల వశమై అడవుల పాలయ్యాను. దరిద్రం కన్నా కష్టము, పుత్రశోకమును మించిన దుఃఖము, భార్యావియోగ సంతాపమునకు మించిన వ్యాధి ఉండబోదు. నాకు ఇద్దరు కుమార్తెలు గలరు. పెద్దామెను కొంత ధనం పుచ్చుకొని మునికుమారునకు ఇచ్చి వివాహం చేసి కొంతలో కొంత సుఖిస్తున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరైనా ధనమిచ్చినా వానికిచ్చి వివాహం చేయవాలని నిశ్చయించుకున్నానని చెప్పాడు. రాజా, ఇదేమి పని? కన్యని విక్రయించుట మహాపాతకము. ఈ ధనముతో చేయు దైవకార్యములు పితృకార్యములు నిష్ప్రయోజనములు. నీకు నరకలోక ప్రాప్తి కలుగుతుంది. పుత్ర సంతతి కలగబోదు. కన్యా విక్రయం చేసిన వారికి ఏ విధమైన ప్రాయశ్చిత్తము లేదు. నా మాటలు విని ఈ కార్తీక మాసంతో కన్యాదానం చేయుము. గంగా స్నాన ఫలము, అశ్వమేధ యాగ ఫలము కలిగి తరిస్తావు. పెద్ద కుమార్తెకు తీసుకున్నావు, కన్యాశుల్కం దోషం నశిస్తుంది అని ఆ యోగి హితోపదేశం చేశాడు. మహానుభావ, అవేమి మాటలు? పాపఫలం వల్ల నరకయాతనలు ఎప్పుడో కలుగునో మానునో గాని దారిద్ర్య బాధతో పడు జీవితయాతనలు అధిగమించుట జీవితానికి ముఖ్యము. తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యాలకు దూరమై చిక్కి శల్యమై బ్రతుకుట, ముక్కు మూసుకొని తపస్సు చేసి మోక్షానికి అర్రులు చాచుట అవివేకము. మీరేమనను సరే, నేను నా కుమార్తెను తగిన ధనమిచ్చెడి వరునికే వివాహం చేస్తానన్నాడు ఆ రాజు. వాని ఆలోచనా ధోరణికి యోగి ఆశ్చర్యపడి తన దారిని వెళ్ళి కొంతకాలానికి రాజు మరణించాడు. నరకానికి తీసుకోపోబడి నానా విధాల చిత్రహింసలను అనుభవిస్తున్నాడు. అతని పూర్వీకుడు ధర్మనిరతుడు అయిన శృతకీర్తిని రాజు పాపచర్యల కారణంగా స్వర్గం నుండి నరకలోకానికి తీసుకుని పోయారు. యమభటులు ఏ విధమైన అధర్మములు చేయని వ్రతక్రతువు దీక్షలతో దానధర్మాలతో బ్రతుకంతా గడిపినందువలన స్వర్గలోక వాసం చేస్తున్న తనను ఎందువల్ల నరకయాతన గురి చేస్తున్నారో తెలియక కారణమేమిటని యమధర్మరాజును ప్రశ్నించాడు. ఓయి శృతకీర్తి, నీవు పవిత్రమైన వ్యక్తివే, కానీ నీ వంశీయుడైన సూర్యుడనే రాజు రాజ్యభ్రష్టుడై దుర్భర జీవితాన్ని గడుపుతూ కక్కుర్తితో తన కుమార్తెను మునికుమారునికి విక్రయించాడు. ఈ దోషం వల్ల అతను నరకయాతన పాలయ్యాడు. ఆ దోషం వల్ల నీకు సైతము దుస్థితి కలిగిందన్నాడు. అతను నరకయాతన పాలయ్యాడు. ఇందుకు తరుణోపాయం లేదా అని ప్రశ్నించాడు శృతకీర్తి. ఓయి రాజా, చంద్రమసూరుని భార్య పుత్రికలు నర్మదా నది తీరాన పర్ణకుటీరంలో నివసిస్తున్నారు. వీరి రెండవ కుమార్తె యుక్త వయస్కురాలైంది. నా ఆశీస్సుల ఫలితంగా నువ్వు అక్కడికి వెళ్ళు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేయించు. ఈ పుణ్యం వల్ల దోషం తొలగిపోతుంది. నీకు నరక విముక్తి కలుగుతుందని హితవు చెప్పాడు.
శృతకీర్తి తన వంశీయుడైన సూర్యుని కుమార్తెకు కన్యాదానం చేయుట. అంతటా శృతకీర్తి యమధర్మరాజు ఆశీర్వాద ప్రభావంతో నర్మదా నదికి చేరుకుని వారి ఆశ్రమంలో ప్రవేశించి రాజు భార్యకు తమ స్థితిని, కన్యాదానం గురించి, కార్తీక మాసం చేయుట వల్ల కలుగు ఫలితాన్ని గురించి ప్రబోధించాడు. రెండో కుమార్తెను విజ్ఞాన స్వరూపుడైన యువకునికిచ్చి కార్తీక మాసంలో వివాహం చేశారు. అందరూ తరించారు. మొదట చేసిన వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం తొలగిపోయింది. జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడంలో ఇచ్చే ఫలితం చాలా గొప్పది. బిడ్డలు లేక కన్యాదానం చేయలేని వారు ఏ నిరుపేదకైనా తోడ్పడి కన్యాదానం చేసినా, వరుని కాళ్ళు కడిగి కన్యాదానం చేసినా ఫలితం దక్కుతుంది. అలాగను సాధ్యపడని వారు విధులను అనుసరించి ఆబోతుకు వివాహము అచ్చుబోసి వదులుట చేసినను ఫలితం కలుగుతుంది అని వశిష్ఠుల వారు వివరించారు. కన్యాదాన మహిమ అధ్యాయము కార్తీక పురాణము 13వ రోజు పారాయణ భాగం సమాప్తము.
ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు జరిగినా, నేను అక్షర దోషాలు ఏమైనా చదివి ఉన్నా క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.